Hi, hello, welcome back. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలో అయితే గన కుంకుడుకాయ రసం ఎలా తీసుకోవాలి, ఎలా store చేసి పెట్టుకోవాలి అనేసి, ఎలా వాడాలనేసి ఫుల్ వీడియో అయితే గన పెట్టాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో చూడండి, అప్పుడు మీకు అయితే అర్థమవుతుంది. అంతకుముందు నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే మర్చిపోకుండా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇక్కడైతే నేను ఒక పావు కేజీ ప్యాకెట్ అయితే కనుక కుంకుడుకాయలు అయితే తీసుకున్నాను. ఇందులో సగం మాత్రమే ఇప్పుడైతే చేసి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే కుంకుడుకాయ రసం అనేది ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు store చేసి పెట్టుకోవచ్చండి, అంతకు మించి అయితే వద్దు. అందుకే ఇందులో అయితే ఇప్పుడు సగం ప్యాకెట్ మాత్రమే ఇక్కడైతే కుంకుడుకాయలు తీసుకుంటున్నాను. సో సైజ్ కూడా బాగా పెద్దగానే ఉన్నాయి, ఒక మంచి క్వాలిటీ అనమాట. ఇవైతే నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను. అండ్ ఇప్పుడు లోకల్ స్టోర్లో కూడా చాలా వరకు దొరుకుతున్నాయి అనమాట. ఇప్పుడు వీటిని ఒకటిగా పెట్టుకొని కొంచెం బాగా గట్టిగా అయితే కొట్టుకొని లోపల ఇక్కడ బ్లాక్ బ్లాక్ సీడ్ కనిపిస్తుంది కదా, దాన్ని అయితే బాగా క్రష్ చేసుకోవాలి. దాని లోపలనే షాంపూ అనేది అయితే ఉంటుందన్నమాట. ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని బాగా క్రష్ చేసుకొని పక్కన అయితే ఒక గిన్నెలో వేసి పెట్టుకోవాలి. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, లోపల వైట్గా ఉంది. అది నెక్స్ట్ డే మార్నింగ్ లోపుకి కొంచెం మెత్తబడి స్మూత్గా అయిపోయి దాంట్లో నుంచి షాంపూ అనేది అయితే బయటికి వస్తుంది. సో మీరు కూడా చూస్తారు ఈ వీడియోలో అయితే గన. సో ఇప్పుడు దాన్ని అలా అన్ని కూడా మొత్తం క్రష్ చేసి అయితే కన్నా పెట్టుకోవాలి. ఇంకా ఇలా కుంకుడుకాయలు దంచేటప్పుడే ఆ ఘాటు అనేది మనకి బాగా తెలుస్తుంది. అంటే ముక్కులోకి ఆ ఘాటు అనేది బాగా ఎక్కుతుంది అనమాట. మనకి సికాకా ఏజ్ చేసుకున్నప్పుడు ఎలా మంచి ఒక ఘాటు వస్తుందో సేమ్ అచ్చం అలాగే ఘాటు అయితే వస్తుంది. ఇలా అన్ని కూడా దంచుకొని అయితే ఒక గిన్నెలోకి అయితే వేసి పెట్టుకోవాలి. ముందు ఇక్కడ సగం అయితే నేను దంచి పెట్టుకొని మిగతా సగం అయితే కనుక ఎత్తి పెట్టుకుంటున్నాను అనమాట నెక్స్ట్ టైంకి. ఇప్పుడు అందులో అయితే కనుక వాటర్ వేసుకోవాలి. నార్మల్ వాటర్ అంటే కోల్డ్ వాటర్ అయితే ఏం కాదు. ఇప్పుడు ఓవర్ నైట్ అయితే దీన్ని సోక్ సోక్ అవ్వడానికి అయితే వదిలేయాలి. అంటే ఎనిమిది గంటలైనా నానాలన్నమాట. అప్పుడు దాంట్లో ఉన్నదంతా కూడా బయటికి వస్తుంది మంచిగా. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్కి ఇక్కడ చూస్తున్నారు కదా, కలర్ కూడా చేంజ్ అయింది. లోపల ఇవి ఉంటాయి కదా కుంకుడుకాయలు అన్నీ కూడా మెత్తబడి ఉంటాయి. అండ్ ఇందాక చూపించాను కదా బ్లాక్ లోపల వైట్ లాగా, అది కూడా కొంచెం మెత్తగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, లోపల చేత్తో ప్రెస్ చేసామంటే అంతా కూడా బయటికి వచ్చేసింది. సో ఈ పార్ట్ని మాత్రం బాగా దంచుకొని వేసానంటే మనకి రసం అనేది బాగా వస్తుంది. ఇంకా తర్వాత దీంట్లో నానబెట్టిన మెంతులు కూడా వేసుకుంటున్నాను. సో ఇదైతే పూర్తిగా ఆప్షనల్ అంటే మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే కనుక మెంతులు తీసుకుంటున్నాను. ఇంకా ఇందులోనే నేనైతే కనుక మందారం పూల ఆకులు ఉంటాయి కదా, అవి దాంతోపాటు వాటి పూలు కూడా వేస్తున్నాను. ఇదేంటంటే ఈ కుంకుడుకాయలు వేసినప్పుడు కొందరికి హెయిర్స్ అనేది డ్రైలా అనిపిస్తుంది అనమాట. ఇంకా హెయిర్స్ హెయిర్ అనేది అంత డ్రై కాకుండా ఉండడానికి ఈ మందారం ఆకులు కానీ పువ్వులు కానీ మనకి బాగా హెల్ప్ఫుల్గా ఉంటాయి. ఇవి ఉంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేయొచ్చండి. కాకపోతే ఏదైనా ఒకటైనా వేసుకునేటట్టు చూసుకోండి. ఇప్పుడు లైట్గా అయితే కనుక గ్యాప్ వదిలేసి ప్లేట్ క్లోజ్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే ఒకేసారి అంతా ఉడికి పైన నురుగు అనేది బయటికి వచ్చేస్తుంది అంతే. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఉడికించుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా నురుగు అనేది ఎలా వస్తుందో అనేసి సైడ్లో ఇలా మధ్య మధ్యలో ఒకసారి అయితే చెక్ చేస్తూ బాగా మిక్స్ చేసుకుంటూ ఉడకబెట్టుకోవాలి. మనకి ఇది ఎలా ఉడికిందని తెలుస్తుందంటే ఆకులు కనిపిస్తున్నాయి కదా పైన, ఆకులు కూడా కలర్ చేంజ్ అవుతాయి అన్నమాట. లోపల వాటర్ అనేది కూడా ఇంకా బాగా కలర్ చేంజ్ అయిపోతుంది. ఇందాకటి కంటే కూడాను ఇంకా కలర్ అనేది బాగా చేంజ్ అవుతుంది. అంటే సుమారుగా ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు అయితే కనుక బాగా ఉడకబెట్టుకోవాలి. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆకులు అయితే కలర్ చేంజ్ అయిపోయాయి. అంటే దాంట్లో ఉన్న రసం మొత్తం కూడాను వాటర్లో బాగా మిక్స్ అయిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా గోరువెచ్చగా అవ్వనివ్వాలి. వెంటనే మనం చే చేయి పెట్టామంటే చేయి కాలుతుంది అంతే. సో అందుకే కొద్దిసేపు అయిన తర్వాత దీన్ని అయితే మనం చేత్తో బాగా పిసుక్కోవాలి. మీకు చూపిస్తాను అది నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, కొంచెం గోరువెచ్చగా అయిందనమాట ఇక్కడ. అప్పుడు చేత్తో బాగా నలుపుకోవాలి. మెయిన్గా బ్లాక్ సీడ్స్ లోపల ఉంటుంది కదా పల్పు, దాన్ని అంతా కూడా బయటికి వచ్చి బాగా చేత్తో స్మాష్ చేసుకున్నామంటే కనుక నురుగా అనేది కూడా చాలా బాగా వస్తుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, అలా లోపల ఉన్నదంతా కూడా బయటికి తీసుకొని బాగా అయితే చేత్తో పిసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఫిల్టర్ చేసుకొని మనం ఒక గ్లాస్ కంటైనర్లో అయితే స్టేవ్ చేసుకుంటే బెటర్ అనమాట, ప్లాస్టిక్ వాటి కంటే కూడాను. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, నేను కలుపుతున్నప్పుడే పైన నురుగా అనేది ఎలా వస్తుందో అనేసి. ఇప్పుడు దీన్ని అయితే ఫిల్టర్ చేసుకుంటున్నాను ఇక్కడ. సో దీంట్లో చిన్న చిన్న పార్టికల్స్ లాంటివి ఉంటాయి కదా, సో అవన్నీ కూడా మనం అలాగే స్నానం చేసామంటే తల్లో వెంట్రుకలకి అయితే తగులుకొనిస్తుందండి. తర్వాత చిక్కు లాంటివి పడతాయి. అందుకే ఇలా ఫిల్టర్ చేసి వాడుకున్నామంటే కనుక చిక్కు లాంటివి అయితే పడకుండా ఉంటాయి అంతే. ఇప్పుడు అదంతా కూడా ఫిల్టర్ చేసుకున్నాక మళ్ళీ ఆ పల్ప్లో అయితే కనుక ఇంకొద్దిగా అయితే వాటర్ వేసుకొని మళ్ళీ కూడా బాగా పిసుకోవాలి. ఇలా ఒక రెండు నుంచి మూడు సార్లు చేస్తే చాలు, అంతకు మింద అయితే ఏం అవసరం లేదు. అండ్ తర్వాత నెక్స్ట్ సెకండ్ బ్యాచ్ కూడా కొద్దిగా గోరువెచ్చగా ఉండే వాటర్ వేసుకోండి. ఇలా ఒక రెండు నుంచి మూడు సార్లు అయితే చేసిన తర్వాత దాన్ని అయితే ఫిల్టర్ చేసుకొని మళ్ళీ ఇంకొక గ్లాస్ బాటిల్లో ఏదైనా కానీ store చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ ఒకటిన్నర గ్లాస్ బాటిల్ అయితే పట్టింది. సో చూపిస్తాను మీకు నేను ఏ గ్లాస్ బాటిల్లో అయితే కనుక store చేసుకున్నాను అనేసి. సో ఇందాకటికి ఇప్పటికి చూస్తున్నారు కదా, నురుగా అనేది బాగా వస్తుంది. ఇంకా ఇలా గ్లాస్ బాటిల్లో store చేసుకుని మనం ఫ్రిడ్జ్లో ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే కనుక పెట్టుకోవచ్చు. ఇంకా వాడుకునేటప్పుడు ఏంటంటే ముందుగానే ఫ్రిడ్జ్లో నుంచి బయటకు తీసి పెట్టుకొని తర్వాత కొద్దిగా గోరువెచ్చగా ఉండేటట్టుగా మనకు వాడుకోవచ్చు. ఎందుకంటే ఇది చలవ చేస్తుంది అనమాట ఎక్కువగా. కొంతమందికి కోల్డ్ లాంటివి అయితే వచ్చే ఛాన్స్ ఉంటాయి. అందుకే చెప్తున్నా కొద్దిగా గోరువెచ్చ చేసుకొని తర్వాత మనకు కావాలంటే తలకు అప్లై చేసుకోవచ్చు. మెయిన్గా దీన్ని ఏంటంటే హెన్నా పెట్టేటప్పుడు కానీ లేదా ఏదైనా కొత్త కొత్తగా న్యాచురల్గా హెయిర్ ప్యాక్స్ అయితే ట్రై ట్రై చేస్తాం కదా, అప్పుడు షాంపూ కంటే కూడా ఇలా కుంకుడుకాయ రసంతో కన్నా మనం హెడ్ బాత్ చేసామంటే మనం పెట్టుకున్న హెయిర్ ప్యాక్ కానీ హెన్నా కానీ తలకు కూడా బాగా పడుతుంది అండ్ హెయిర్ గ్రోత్ కూడా చాలా మంచిది ఇదైతే. ఇంకా తర్వాత ఫైనల్గా అయితే ఇంకొకసారి కూడా చేత్తో అయితే వాటర్ వేసి అయితే పిసుకున్నాను కదా, ఇంకా ఒక క్లాత్ అయితే వేసి దాంట్లో ఉన్నదంతా కూడాను ఆ క్లాత్తో అయితే పిండేస్తున్నాను అనమాట. ఎంత ఉంటే అంత వస్తున్నాయి. సో దీన్ని అయితే మనం అప్పటికప్పటి కావాలంటే వాడుకోనొచ్చు. ఇంకా తర్వాత పైన ఆ పల్ప్ అంతా ఉంది కదా, ఆ కుంకుడుకాయలు వేస్ట్ అయ్యేదంతా కూడాను దాన్ని స్క్రబ్బర్గా మనం చేతుల కాళ్ళకైతే రుద్దుకోవచ్చు. కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండండి, చేతులు కాళ్ళైనా కొంచెం గీక్కొని అయితే ఛాన్సెస్ అయితే ఉంటుంది. లోపల బ్లాక్ అయితే కనుక కొంచెం హార్డ్గా ఉంటుంది, పైన పొట్టు అయితే పర్లేదు. ఇంకా నురుగ చూస్తున్నారు కదా ఎలా వస్తుందో అనేసి. కాకపోతే మనం హెయిర్కి అప్లై చేసుకున్నప్పుడు ఇంత నురుగ అయితే రాదండి. సో దీంట్లో అయితే ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కానీ లేదా నురుగ రావడానికి ఎలాంటి కెమికల్స్ కానీ వాడట్లేదు కదా. సో మనం జిడ్డు కానీ అది కానీ పోయినట్టు మనకు అనిపిస్తుంది కానీ నురుగ మాత్రం అయితే రాదంతే. మెయిన్గా మనం తలకి హెన్నా అప్లై చేసినప్పుడు ఏంటంటే షాంపూ అనేది ఒక టూ టు త్రీ డేస్ అయితే అస్సలు అప్లై చేయకూడదు అంటారు. చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది కదా మనకు. సో ఆ టైంలో ఏంటంటే ఈ కుంకుడుకాయ రసం కనుక మనం అప్లై చేసామంటే మనకి కొంచెం ఫ్రీగా ఉంటుందన్నమాట. తల అనేది ఎక్కడ కూడా డ్రై కాకుండా ఒక మంచి ఫీలింగ్ అయితే ఉంటుంది తల మనం హెడ్ బాత్ చేసేటప్పుడు. ఇంకా తర్వాత దీన్ని అయితే చెప్పాను కదా స్క్రబ్బర్గా అయితే వాడుకోవచ్చు అనేసి. దీన్ని ఎలా అప్లై చేయాలంటే ముందుగా ఇదైతే నేను ఫ్రెష్గా అయితే కనుక తీసి పెట్టాను కదా లాస్ట్లో కొద్దిగా, సో అది అన్నమాట. అందులో కొద్దిగా అయితే ఈ బౌల్లోకి వేసుకొని ముందుగా స్నానం చేయడానికి ఒక పది నుంచి పదిహేను నిమిషాల ముందర అయితే కనుక మొత్తం తలకంతా కూడా మసాజ్ చేయాలి. సో దీంట్లో అయితే నురుగు అయితే రాదండి ఫస్ట్ టైంకి వేసినప్పుడే. ఇంక ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా మొత్తం తలకంతా కూడా అప్లై చేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలాగే వదిలేయాలి. తర్వాత స్నానం చేయడానికి ముందు ఒకసారి హెడ్ బాత్ అయితే చేసేసి తర్వాత ఇంకొకసారి కుంకుడుకాయ రసం కనుక అప్లై చేస్తామంటే రెండు సార్లు కొంచెం నురుగు అనేది లైట్గా వస్తుంది. అండ్ హెయిర్ గ్రోత్ కూడా చాలా మంచిది, తెలిసిందే కదా, ఓల్డ్ is gold అనేసి ఊరికే చెప్పలేదు పెద్దలు ఎవరైనా కూడా. మీరు ఈ రసాన్ని కావాలంటే సీకాకాయ పౌడర్ వస్తుంది కదా, దాంట్లో కూడా మిక్స్ చేసుకొని కావాలంటే వాడుకోవచ్చు. రెగ్యులర్గా కాకపోయినా అప్పుడప్పుడు హెయిర్ ప్యాక్స్ పెట్టేటప్పుడైనా కానీ ఈ కుంకుడుకాయ రసం లాంటివి అప్లై చేసామంటే హెయిర్ గ్రోత్కి చాలా బాగుంటుంది. సో తప్పకుండా ఈ వీడియో అయితే మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చింది అనుకుంటున్నాను. దాంతోపాటు మీకు ఏదైనా డౌట్స్ ఉంటే తప్పకుండా నాకైతే కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినైతే ఒక లైక్ చేయండి. నా ఛానల్లో వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే మర్చిపోకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు see you next video. Bye. Thank you for watching. Thank you for your time.